తెలుగు రాష్ట్రాలపై వరుణుని ప్రతాపం, విస్తారంగా వర్షాలు. నేడు భారీ వర్ష సూచన. ఇక వివరాల్లోకి వెళ్తే, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దవుతున్నాయి. రానున్న 24 నుంచి 48 గంటల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్టు, ఎల్లో అలర్టు జారీ చేశాయి. ఇక ముందుగా తెలంగాణ విషయానికి వస్తే, రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదలడంతో పాటు అల్పపీడన ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలో ఈ రోజు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇక రాజధాని హైదరాబాద్లో ఆకాశం పూర్తిగా మేఘావృతమవుతోంది. ఇక నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు కూడా నగరంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్నిసార్లు ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.